మీనాని కాపాడి వర్ధన్ ద్వారా రోహిణి గురించి నమ్మలేని నిజాలు తెలుసుకున్న బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనాని వర్ధని తీసుకువెళ్లాడన్న విషయం బాలు ఎలా తెలుసుకున్నాడు? వర్ధన్ ద్వారా రోహిణి గురించి నమ్మలేని నిజాలు ఏం తెలుసుకున్నాడు బాలు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సత్యం తెలివిగా ఆలోచిస్తాడు. తన దగ్గర డబ్బులు లేవు, పిల్లలు అలాగా ఇంటి ఖర్చుల కోసం డబ్బులు ఇస్తున్నారు కదా, అందులోనే డబ్బులు పోగేసి ఒక రూమ్ కట్టించాలి. బాలు మీనాకి కూడా ఒక రూమ్ ఉండాలి. వాళ్లకు పెళ్ళయింది కదా, వాళ్ళు సంతోషంగా ఉండాలి కదా, హాల్లో వాళ్ళు మాత్రం ఎన్ని రోజులని పడుకుంటారు అని సత్యం తెలివిగా ఆలోచించి పిల్లలు ఎంతంతిస్తారు ఎంతిస్తారు అని మొత్తం అడిగేసరికి కోడళ్ళతో పాటు కొడుకులతో పాటు కోడళ్ళు కూడా ఇస్తామని చెప్తారు. హయ్యెస్ట్ అయితే శృతి ఏకంగా 10,000 ఇస్తానని చెప్తుంది. చెప్పేసరికి రోహిణి కాస్త ఏంటి మామయ్య గారి మెప్పు పొందడం కోసమా మీరు డబ్బులు ఇస్తానంటున్నారు అనగానే, ఏ నువ్వు అత్తయ్య గారి మెప్పు పొందడం కోసమా చీరలు డబ్బులు ఇస్తున్నావు అని చెప్పి శృతి కూడా రోహిణికి చొరకండిచ్చేసరికి రోహిణి కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటికే బాలు మనోజ్ని కొట్టేస్తాడు. ఎందుకంటే నాన్న ఈ డబ్బులు తీసుకుని ఏదో చేయబోతున్నాడని, దాచేసుకుంటాడని, అది ఇది అని పెద్ద గొప్పలుగా సత్యాన్ని అవమానించినట్టుగా, సత్యం బాలు ఇటు రవి చేసే పనులను కించపరిచినట్టుగా మాట్లాడడం చేస్తాడు మనోజ్ అయితే. అలా చేస్తే అస్సలు ఊరుకోడు కదా బాలు, చిత్త కొడతాడు. మీనాను కూడా తక్కువ చేసి మాట్లాడితే ఊరుకోనని. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా దీపావళి పండగ రోజుకి సెలబ్రేషన్స్కి రమ్మని శోభ ఫోన్ చేసి చెప్తుంది. అది ఎవరికి? శృతికి చెప్తుంది. ఎవరైనా సరే అల్లుడికి ఫోన్ చేసుకునో, లేదంటే ఈయప్రాలకి ఫోన్ చేసుకునో, లేదంటే ఇంటికి వచ్చో పిలవడం ఆనవాయితీ. కానీ శోభకు పొగరెక్కువ కదా, కూతురుకు ఫోన్ చేసి రమ్మనగానే ఎలా వెళ్ళిపోతారు? అయినా బాలు అంటాడు, ఈసారి దీపావళి అందరం కలిసి ఇక్కడే చేసుకుందాము అని చెప్తాడు. చెప్పేసేసరికి సరే అని చెప్పి ఇంకా అంతా కూడా చాలా సంతోషంగా దీపావళికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. మీనాకు సడన్గా పూలు ఇవ్వాల్సిన పని వచ్చేసరికి మీనా బయటికి వెళ్తుంది. ఈ ఆడవాళ్ళు ముగ్గురు ఏమనుకుంటారంటే రెడ్ సారీ కట్టుకుందామని అనుకుంటారు. ఆ ప్రకారమే రోహిణి, శృతి, మీనా ముగ్గురు కూడా రెడ్ సారీసే కట్టుకుంటారు. కట్టుకునేసరికి ఇంకా మీనా పూలు ఇవ్వడానికి వెళ్తుంది రెడ్ సారీ కట్టుకుని. ఇంకా రోహిణి అయితే ఇంట్లో డెకరేషన్ చేస్తూ అంటే అంతా కూడా పువ్వులు అవి సర్దుతూ అందంగా రెడీ చేస్తూ ఉండగా వర్ధన్ ఫోన్ చేస్తాడు. అంత ఈజీగా ఎందుకు వదిలేస్తాడు? అసలే తన భార్య ముందు చెడ్డగా చేసినందుకే రోహిణిని ప్రతి క్షణం డబ్బుల కోసం పీడిస్తూ ఉంటాడు. మరి అలాంటిది ఎవరితోటో కొట్టిస్తే, పోలీస్ స్టేషన్లో పెట్టిస్తే వదిలేస్తాడా వర్ధన్ గాడు? ఫోన్ చేస్తాడు రోహిణికి. ఏంటి నిన్ను కొట్టించినా నీకు బుద్ధి రాలేదనగానే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్ను ఆల్రెడీ బ్లాక్మెయిల్ చేయడమే నువ్వు నన్ను నా భార్య నుంచి కొడుకు నుంచి దూరం చేసావని, అంత ఈజీగా నిన్ను వదిలేస్తానని ఎలా అనుకున్నావు అసలు? నాకు అర్జెంటుగా ఇప్పుడు 1,00,000 రూపాయలు కావాలి, నువ్వు తీసుకురాని మరుక్షణం నేను మీ ఇంట్లో ఉంటాను, నీ గుట్టు మొత్తం బయట పెట్టి దీపావళి రోజునే నిన్ను ఇంట్లోంచి బయటకు గెంటేస్తాను అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక విద్య దగ్గరికి వెళ్ళి విద్యను అడిగి బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను అర్జెంటుగా 1,00,000 రూపాయలు ఇవ్వకపోతే నా జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పి ఏడ్చేసరికి 1,00,000 రూపాయలు కాస్త విద్య ఇస్తుంది. ఇవ్వడంతో ఆ డబ్బులు తీసుకుని వెళ్దాము అనుకుంటుంది. ఇంకా వెళ్ళదు. ఇంకా అలా అనుకునేసరికి ఇంకా అదే సమయానికి అక్కడికి మీనా వెళ్తుంది. ఎందుకంటే అంతకుముందే పువ్వుల కోసమని విద్య ఫోన్ చేసేసరికి మీనా పువ్వులు ఇవ్వడానికి వెళ్తుంది. పువ్వులు ఇవ్వడానికి వెళ్ళడంతో ముందేమో అది వెళ్తుంది, తర్వాత మీనా వెళ్తుంది. వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉందన్నా అని చెప్పి వేరొక వాడు చెప్తాడు. కానీ వర్ధను రౌడీలకి రెడ్ సారీ కట్టుకుందన్నా అని చెప్పనేసరికి రోహిణి విద్య లోపల మాట్లాడుకునే ఉంటారు. ఎందుకంటే ముగ్గురు రెడ్ సారీసే కదా కట్టుకున్నారు. సో వాళ్ళు మాట్లాడుకుంటారు. మీనా మాత్రం ఇంకా పువ్వులు ఇవ్వాలని చెప్పి అక్కడి నుంచి అదే రెడ్ సారీ కట్టుకోవడంతో బయటకు వచ్చేస్తుంది. ఎర్ర చీర కట్టుకుంది అని చెప్పనగానే మీనాని కాస్త రౌడీలు తీసుకువెళ్ళిపోదామని అనుకుంటారు. అప్పుడే మీనా గుమ్మం దాటి బయటకు వచ్చేసరికి బాలు చేస్తాడు. ఇంకెక్కడ మీనా, ఇంట్లో నువ్వు లేక నాకు ఏదోలా ఉంది, త్వరగా రా మీనా అని చెప్పాను కానీ వచ్చేస్తున్నాను అని చెప్పి మాట్లాడుతుండగానే రౌడీలు వచ్చి పట్టుకుంటారు. పట్టుకునేసరికి ఎవర్రా మీరు, ఎవర్రా మీరు, వదలండి వదలండి అనగానే ఏమైంది మీనా ఏమైంది అనేసరికి ఇంకా రౌడీలు కాస్త మీనాని కాస్త పట్టుకుని తీసుకొచ్చి కారు డిక్కీలో పడేస్తారు. పడేసేసరికి మీనా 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 అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. కంగారు పడుతూ ఉండేసరికి ఏమైంది అన్నయ్య అనగానే మీనా పువ్వులు ఇవ్వడానికి వెళ్ళింది, మీనాని ఎవరో దాచి తీసుకెళ్ళిపోతున్నట్టున్నారు, అందుకే మీనా ఎవరు ఎవరు అంటూ మాట్లాడింది. ఇప్పుడు ఏమో ఎవరూ మాటలు వినిపించట్లేదు, మీనాకేదో ప్రమాదం జరుగుతుందని నాకు అనిపిస్తుంది, అర్జెంటుగా మీనా ఎక్కడుందో తెలుసుకోవాలి అని చెప్పనేసరికి పదరవి వెళ్దాము అని చెప్పి శృతి ముగ్గురు వెళ్తారు. వెళ్ళేసరికి మీనా చివరి లొకేషన్ ఎక్కడుందా అని చెప్పి చూసేసరికి రోహిణి విద్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. ఉండేసరికి ఇక్కడ సీసీ కెమెరాలు ఏమైనా ఉంటే చూద్దాం బాలు అనగానే చుట్టూ చూసేసరికి ఒక సీసీ కెమెరా ఉంటుంది. ఒక సీసీ కెమెరా ఉండగానే అక్కడ సీసీ కెమెరాను చూస్తారు. చూసేసరికి సీసీ కెమెరాలో మీనాని తీసుకువెళ్ళడం అక్కడ కింద కార్ నెంబర్ కనిపిస్తుంది. కనిపించేసరికి బాలు తీసుకువెళ్ళి 10 నిమిషాలు మాత్రమే అయింది, ఇంకా సిటీలోనే ఎక్కడో చోట తిరుగుతూ ఉండొచ్చు, మనం పట్టుకుంటే ఖచ్చితంగా దొరికేస్తారు అని చెప్పాను. కానీ సరేనని చెప్పి వెంటనే ఇంకా ఆ నెంబర్ ఉంది కదా, నెంబర్ని కాస్త బాలు గ్రూప్లో పెట్టేస్తాడు. గ్రూప్లో పెట్టేసరికి ఈ నెంబర్ వ్యాన్ ఎక్కడున్నా కానీ నాకు అర్జెంటుగా చెప్పండి, మీనా ప్రమాదంలో ఉంది, నా భార్య ప్రమాదంలో ఉంది, అందులో వాళ్ళే నా భార్యని ఎత్తుకెళ్ళిపోతున్నారు అని చెప్పనేసరికి అప్పుడే ఒకడు కాస్త చూసి ముందుకు చూసేసరికి వాడి ముందే వ్యాన్ వెళ్తుంది. బాలు పలానా ఏరియాలో వ్యాన్ ఉంది బాలు అని చెప్పి వాయిస్ మెసేజ్ పెట్టేసేసరికి ఇంకా బాలు బయలుదేరతాడు. బయలుదేరేసరికి షార్ట్ కట్స్ అన్నీ తెలుసు కదా బాలుకి, షార్ట్ కట్స్ అన్నీ తెలిసేసరికి అడితి పిడితి పిడితి పడితి వెళ్ళేసరికి రవి, శృతి మీరింటికి వెళ్ళండి, నేను వెళ్ళి వాళ్ళని తీసుకొస్తాను కానీ మేము వస్తాము అనగానే వద్దు, మళ్ళీ ఏదైనా గొడవలో ఏదైనా ప్రమాదం జరిగితే బాధపడాలి, నాకు అవన్నీ మామూలే, మీ ఇద్దరు వెళ్ళండి, నేను మీనాని క్షేమంగా తీసుకొస్తానని వాళ్ళని రోడ్డు మీద వదిలేసి బాలు కాస్త చెప్పిన ఏరియాలో ఎక్కడున్నాడు ఎక్కడున్నాడని అడుగుతూ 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 వెళ్ళేసరికి ఒక చోట జీపు వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండేసరికి బాలు దూరం నుంచి దాన్ని ఫాలో అవుతాడు. ఫాలో అవడంతో ఒక బిల్డింగ్ లోపలికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి ఆ బిల్డింగ్ లోపలికి మీనాన్ని కాస్త చేతులు పట్టుకుని మొహం నోటికి ప్లాస్టర్ వేసేసి తలకి గుడ్డ పెట్టేసి తీసుకెళ్తారు. తీసుకెళ్లేసరికి ఏ వచ్చావా కళ్యాణి, ఏ నన్ను మనుషులు పెట్టి కొట్టిస్తే ఊరుకుంటాను వదిలేస్తాను అనుకున్నావా, నీ గుట్టు మొత్తం నా దగ్గర ఉందే అని చెప్పి ఆ తల మీద ఉన్న ముసుగు తీయండిరా అని చెప్పాను. కానీ తల మీద ఉన్న ముసుగు తీస్తారు. తీసేసరికి చూస్తే మీనా, ఎవరు నువ్వు, నువ్వెందుకు వచ్చావు అని చెప్పాను. కానీ నువ్వెవరు, నువ్వెవరిని కిడ్నాప్ చేయబోయావు, అసలు ఎవరు కళ్యాణి ఎవరు అని చెప్పి మాట్లాడేసరికి అది అది కళ్యాణి కళ్యాణి అని చెప్పి అనగానే మూతి మీద ప్లాస్టర్ అది తీసేసి ఉంటారు కదా. ఈ లోపు బాలు కాస్త వచ్చేసరికి బాలు మీనా అని చెప్పనగానే వీడేంటి ఇక్కడికి వచ్చాడు, కొంప తీసి వీడి భార్యనా, వీడికి ఎప్పుడు పడితే అప్పుడు నేను దొరికేస్తూ ఉంటాను, వీడి భార్య ఇది అని చెప్పి అనుకుంటూనే పారిపోయేసరికి పట్టుకోబోతాడు. పట్టుకుంటాడు బాలు. పట్టుకునేసరికి మీనానైతే మీనా నువ్వు కూర్చో ఇలాగ అనగానే కూర్చున్న తర్వాత వాడిని చితక్ కొడతాడు. చితక్ కొట్టేసరికి ఈ లోపు రోహిణి కాస్త వాడు వచ్చేస్తాను అని చెప్పాడు కదా, సో వాడికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఇంకా అందులో దాని రోహిణి ఫోటో ఉండి కళ్యాణి అని పేరు ఫీడ్ చేసి వస్తుంది. అదేంటి పార్లలమ్మ నీకు ఫోన్ చేస్తుంది ఏంటి అని చెప్పాను కానీ పార్లలమ్మ ఏంటి అని చెప్పాను కానీ అదే తన పేరు రోహిణి, తన నీకెందుకు ఫోన్ చేస్తుంది అనేసరికి స్పీకర్ ఆన్ చేయరా అని చెప్పాను కానీ స్పీకర్ ఆన్ చేస్తాడు. ప్లీజ్ వర్ధన్ ఎవరికి ఏమీ చెప్పకు, నువ్వు అడిగిన 1,00,000 రూపాయలు ఇస్తాను, నా గురించి విషయం ఏమీ బయట పెట్టకు, నిన్ను కావాలని కొట్టించాలని అనుకోలేదు, కానీ అలా జరిగింది, అది మనసులో పెట్టుకోవద్దు, నువ్వు ఏం చెప్పినా నేను చేస్తాను, 1,00,000 రూపాయలు ఎక్కడికి తేవాలి అని చెప్పాను కానీ నేను మళ్ళీ ఫోన్ చేసి చెప్తాను అంటూ ఫోన్ పెట్టేస్తాడు. పెట్టేసేసరికి చెప్పరా అసలు తను నీకు ఎందుకు 1,00,000 రూపాయలు ఇవ్వాలనుకుంటుంది, తనను నువ్వు ఎత్తుకొచ్చే అంత కోపం ఉంది అంటే అసలు ఏంటిదంతా, దేని గురించి నువ్వు తనని ఎత్తుకొచ్చావు, తను నీకెందుకు 1,00,000 రూపాయలు ఇవ్వాలి చెప్పు అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ పార్లలమ్మకు సంబంధించిన ఏదో విషయం నీకు తెలుసు, అందుకే పార్లలమ్మ నిన్ను అడుగుతుంది, చెప్పు అసలు పార్లలమ్మకి నీకు ఉన్న సంబంధం ఏంటి, పార్లలమ్మ గురించి ఎందుకు అలా అంటుంది, పార్లలమ్మ నీకు 1,00,000 రూపాయలు ఎందుకు ఇస్తానంటుంది అని చెప్పి ఇంకా అడిగేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్తావా లేక ఇక్కడే నా చేతిలో చేస్తావా అని చెప్పి బాలు అంటాడు. వద్దొద్దు చెప్తాను అని చెప్పాను కానీ రోహిణికి సంబంధించిన ఒక నిజం నాకు తెలుసు, ఆ నిజం బయట పడకుండా ఉండడం కోసమే రోహిణి నాకు డబ్బులు ఇస్తుంది అని చెప్పాను కానీ రోహిణి గురించి నీకేం తెలుసు, అసలు తను నీకు డబ్బులు ఇచ్చి అంతలా భయపడుతుంది అంటే నీకు దగ్గర తనకు సంబంధించిన ఏదో పెద్ద రహస్యమే దాగుంది, లేదంటే ఎవరికీ భయపడే మనిషి కాదు, ఎవరికైనా గట్టిగా సమాధానం చెప్పే మనిషి, అలాంటిది నీకు భయపడుతుందంటే ఏదో తేడా ఉంది, ఏంటది చెప్పు అని చెప్పనేసరికి చెప్తాను చెప్తాను అని చెప్పి తన ఫోన్లో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ ఫోటోని చూపిస్తాడు. చూపించేసరికి ఇదేంటి ఈ ఫోటోని చూపిస్తున్నావు, వీళ్ళు సుగుణమ్మ చింటూ కదా అని చెప్పాను కానీ అయినా వీళ్ళ పక్కన పార్లలమ్మ ఉందేంటి అని చెప్పాను కానీ వీళ్ళంతా ఒకటే ఫ్యామిలీ అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా, వాళ్ళంతా ఒకటే ఫ్యామిలీ ఏంటి, వాళ్ళ అమ్మాయి ఎక్కడో దుబాయ్లో ఎక్కడో జాబ్ చేస్తుందని చెప్పింది కదా అనగానే అదంతా అబద్ధం, ఈ సుగుణమ్మ కూతురే రోహిణి, పైగా వీడెవడో కాదు రోహిణి కొడుకు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను కానీ అవును రోహిణికి ఆల్రెడీ ఇంతకు ముందే పెళ్లి జరిగింది, తన చిన్న వయసులోనే పెళ్లి చేసేశారు, పెళ్లి చేసిన సంవత్సరానికే తన భర్త చనిపోయాడు, చనిపోవడంతోటే తను ఒంటరిగా ఉండి తర్వాత మనోజ్ని పెళ్లి చేసుకుంది అని చెప్పనేసరికి అంటే పార్లలమ్మకు ఇంతకు ముందే పెళ్లి జరిగిందా, పార్లలమ్మ కొడుకే చింటూనా అని చెప్పాను కానీ అవును. మరొక విషయం ఏంటంటే వాళ్ళ నాన్న మలేషియాలో బిజినెస్లు చేస్తున్నాడు అంటూ చెప్పింది కదా, అదంతా కూడా అబద్ధమే. మీ అమ్మగారికి డబ్బులంటే ఎక్కువ ఇష్టమని చెప్పి మీ అమ్మగారిని మోసం చేసి ఏదో రకంగా పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశంతోనే రోహిణి అలా అబద్ధాలు చెప్పి మోసం చేసి మీ కుటుంబాన్ని ఇప్పటికీ ఇంకా మోసం చేస్తుంది. ఈ విషయం నాకు తెలుసు. అందుకనే అలాగే రోహిణిని నేను ఇంతకు ముందు ప్రేమించాను, పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. అప్పటికే నాకు పెళ్ళయ్యి కొడుకున్నాడన్న విషయం తెలుసుకున్న రోహిణి నన్ను ట్రాప్ చేసి నా భార్య బిడ్డ ముందు నన్ను దోషిగా నిలబెట్టింది. ఆ కక్షతోనే రోజు రోహిణికి ఫోనులు చేసి డబ్బులు ఇవ్వమని టార్చర్ పెడుతూ ఉంటాను. నిన్న అలానే రోహిణిని డబ్బులు ఇవ్వమని చెప్పాను కానీ ఎవరి చేత ఆ గుణాగాడి చేత నన్ను కొట్టించింది అనగానే, గుణాగాడి చేత కొట్టించడం ఏంటి అనగానే, అవును గుణాగాడే నన్ను తరుముతూ ఉంటేనే నేను చూసుకోకుండా ముసలావిడ్ని యాక్సిడెంట్ చేశాను. ఆ తర్వాత నీకు తెలిసిందే కదా, నువ్వు నన్ను పట్టుకోవడం పోలీసులకు అప్పగించడం జరిగింది కదా. ఇప్పుడే నేను బయటికి వచ్చాను. అందుకే రోహిణికి ఫోన్ చేసి 1,00,000 రూపాయలు డిమాండ్ చేశాను. నేను ఎంత అడిగినా ఇచ్చేస్తుంది. ఎందుకంటే తన గుట్టు బయట పడకూడదు కదా. తనకు ఆల్రెడీ పెళ్లి జరిగిందన్న విషయం బయటపడితే తన జీవితమే స్పాయిల్ అయిపోతుందని రోహిణికి బాగా తెలుసు. అందుకనే రోహిణి ఏ విషయాన్ని బయట పెట్టలేదు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. అంటే పార్లలమ్మ గురించి ఇన్ని నమ్మలేని నిజాలు ఉన్నాయా? ఇంత దారుణమైన నిజాలు ఉన్నాయా? నేను ఎన్ని రోజులు ఈ విషయాలు అసలు ఏమీ పట్టించుకోలేదు. పార్లలమ్మ ఏంటో అనుకున్నాను. మలేషియా అది ఇది అంటే నిజమో అబద్ధమో తెలియని పరిస్థితిలో ఉన్నాను. ఇప్పుడు నువ్వు ఇచ్చిన క్లారిటీకి ఫుల్ క్లారిటీ వచ్చింది అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేయబోతున్నారు అని చెప్పాను. కానీ అయినా నా భార్యను ఎందుకు తీసుకురమ్మన్నావు అనేసరికి, తీసుకురమ్మని మీ భార్యను కాదు రోహిణిని. ఇద్దరూ ఒకే కలర్ శారీ కట్టుకోవడంతో మా వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు. రోహిణి నన్ను ఇంకా ఇంకా ఇబ్బంది పెట్టడానికి ట్రై చేసింది, అందుకే రమ్మని చెప్పాను అని చెప్పనేసరికి బాగుంది, ఇద్దరి పని చాలా బాగుంది అని చెప్పాను. కానీ అది కాదు బాలు అని చెప్పనేసరికి ఇంకొద్దు, నువ్వు ఇంకా పార్లలమ్మని ఏమీ అడగొద్దు, తన దగ్గర ఉన్న నీ ప్రూఫ్స్ ఇంకా ఏమైనా ఉన్నాయా అనగానే ప్రూఫ్స్ ఏముంది, నాకు నిజం తెలుసు కదా, ఆ నిజంతోటే రోహిణిని నేను ఎప్పటికప్పుడు ఆడుకుంటూ వస్తున్నాను అని చెప్పనేసరికి తప్పు చేస్తున్నావు, ఒక ఆడపిల్లని ఇబ్బంది పెట్టడం అంత మంచిది కాదు అని చెప్పాను. కానీ నేను ఆడపిల్లని ఇబ్బంది పెడుతున్నాను అని అనుకోవడం తప్పు. నేను కావాలని మిమ్మల్ని మోసం చేస్తున్న దాన్ని ఇబ్బంది పెడుతున్నాను, అది మీరు అర్థం చేసుకోవట్లేదు. అయినా నేనేం మోసం చేస్తున్నాను? నా జీవితాన్ని నాశనం చేసింది కాబట్టే నా జీవితాన్ని చక్కదిద్దుకోవడం కోసం, నా జాబు పోయేటట్టు చేసింది కాబట్టే నా జాబు కోసం నేను తనని ఇబ్బంది పెట్టి తన జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నాను. అయినా తను నేనేమీ కోరుకోవడం లేదు, నాకు కావలసినప్పుడు డబ్బులు ఇవ్వమని మాత్రమే అడుగుతున్నాను అని చెప్పనేసరికి అది కూడా తప్పే కదా, తనని ఇబ్బంది పెట్టడం తప్పే కదా అని చెప్పాను. కానీ ఇబ్బంది పెట్టడం తప్పేముంది అని చెప్పనేసరికి తప్పేముంది అని ఎలా మాట్లాడతావు అని చెప్పాను. కానీ నేను మరి ఏం చేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి, నా బ్రతుకు తెరువు కోసం ఏదో ఒకటి చేయాలి, అందుకే చేస్తున్నాను అని చెప్పి ఇంకా వాడిని వాడు సమర్థించుకుంటాడు. నిన్ను నువ్వు సమర్థించుకుంటే సమర్థించుకున్నావు, కానీ నువ్వు చేస్తుంది తప్పు, అది చాలా తప్పు. ఇంకెప్పుడు పార్లలమ్మ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు. పార్లలమ్మ విషయంలో ఇన్వాల్వ్ అయితే మాత్రం తర్వాత నేను ఇన్వాల్వ్మెంట్ కావాల్సిన పరిస్థితి వస్తుంది. నా గురించి నీకు బాగా తెలుసు కదా, నా ఇన్వాల్వ్మెంట్ ఏ రకంగా ఉంటుందో అని చెప్పనేసరికి వద్దు, ఇంకా నువ్వు నా జోలికి రావద్దు, నేను నీ జోలికి రాను అనగానే నువ్వు పార్లలమ్మ జోలికి రాకు, పార్లలమ్మ జోలికి రాకుండా ఉంటేనే మంచిది అని చెప్పి బాలు కాస్త వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి కాస్త మీనాని తీసుకుని బయలుదేరిపోతాడు. బయలుదేరిపోయేసరికి ఇంకా మీనా అయితే ఏమండి నాకు చాలా భయం వేసింది అనగానే నిన్నెవరేం చేస్తారు మీనా, నిన్నెవరూ ఏమీ చేయలేరు, నేను నీకుండగా నీకు ఎలాంటి ప్రమాదం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది, నువ్వు దేని గురించి టెన్షన్ పడకు, నేను నిన్ను చూసుకుంటాను అని చెప్పి బాలు కాస్త మీనాని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఇంకా రోహిణి వాడు ఏం చెప్పలేదు కదా అని చెప్పి ఆ డబ్బులు మళ్ళీ విద్యకిచ్చి రోహిణి కూడా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోవడంతో ఎక్కడికి వెళ్ళావు రోహిణి అని మనోజ్ అడుగుతాడు. నువ్వెక్కడికి వెళ్ళావురా అనగానే మీనాని తీసుకురావడానికి వెళ్ళాను నాన్న అని చెప్పనేసరికి అవునా, మరి మీనా స్కూటీ అనగానే మీనా స్కూటీ వాళ్ళ వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంది, రేపు వెళ్ళి తీసి తెచ్చుకుంటాము అని చెప్పి ఇంకా బాలు చెప్పిన తర్వాత అసలు ఎవడండి వాడు, వాడు ఎందుకు నన్ను ఎత్తుకెళ్లాలని చూశాడు, మీరు వాణ్ణి అంత ఈజీగా ఎందుకు వదిలేశారు, ఏదో బలమైన కారణం ఉంది, ఏంటండి అది అని చెప్పనేసరికి ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పాను. కానీ మీరు చెప్పందే నేను ఏమీ అనుకోను, అసలు మీరు దేని గురించి ఇలా చేశారు, ఎందుకు వెళ్ళారు, అసలు ఏ విషయం గురించి తెలుసుకోవడానికి వెళ్ళారు అని చెప్పాను. కానీ చెప్తాను మీనా, కానీ ఇప్పుడు కాదు, కింద మన కోసం ఎదురు చూస్తున్నారు, మనం ఇంతసేపు ఇక్కడే ఉంటే అంత మంచిది కాదు అని చెప్పి బాలు కాస్త కిందకి వచ్చేస్తాడు. రోహిణి కూడా ఇంటికి వస్తుంది కదా, రోహిణి వంక అలా చూస్తూ ఉంటాడు. ఇదేంటి బాలు ఎప్పుడూ లేనిది నా మీద ఎంత అనుమానంగా చూస్తున్నాడు, నా గురించి ఏదైనా తెలిసిందా ఏంటి, మరి ఎందుకు ఇంత అనుమానంగా చూస్తూ నా వంక అలా ఆలోచిస్తున్నాడు అని చెప్పి రోహిణి కాస్త అనుకుంటుంది. ఇంకా అందరూ కూడా పూజ పూర్తి అయిపోయిన తర్వాత దీపాలు వెలిగించి దీపారాధన చెయ్యండి, అందరూ మందులు కాల్చుకోండి అని చెప్పనేసరికి ఇంకా వెంటనే బాలు కాస్త రోహిణి దగ్గరికి వెళ్తాడు. ఏంటి పార్లలమ్మ, గండం తప్పిపోయిందని టెన్షన్ పడుతున్నావా, తప్పలేదు అని టెన్షన్ పడుతున్నావా అనగానే గండమేంటి బాలు అని చెప్పనేసరికి ఇంకా అబద్ధాలు చెప్పాలని మోసాలు చెయ్యాలని ఎందుకు అనుకుంటున్నావు పార్లలమ్మ, నువ్వు ఆ వర్ధన్ గాడి కోసమే కదా ఎదురు చూస్తున్నావు అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది అది అనగానే చెప్పు పర్వాలేదు, నువ్వు వర్ధన్ గాడి గురించే కదా ఎదురు చూస్తున్నావు, వాడి దగ్గర నీకు సంబంధించిన వీడియో ఏదో ఉంది కాబట్టి వాడు నిన్ను బెదిరిస్తున్నాడు, ప్రతి క్షణం డబ్బులు ఇవ్వమని అడుగుతున్నాడు, నువ్వు కూడా వాడు ఎక్కడ బయట పెట్టేస్తాడేమోనన్న భయంతోనే ఈ వాడికి డబ్బులు ఇస్తూ ప్రతి క్షణం వాడికి బానిసలా బ్రతుకుతున్నాడు. వెళ్ళు, వాడు నిన్ను ఎందుకు బెదిరిస్తున్నాడు అనగానే ఎవరు బెదిరిస్తున్నారు బాలు అని చెప్పాను కానీ చూడు పార్లలమ్మ, నువ్వు నా దగ్గర నిజం దాచింది చాలు, నువ్వు నా దగ్గర నిజం దాచే పని లేదు. ఆ వర్ధన్ గాడికి నీ గురించి మొత్తం తెలుసు, అందుకనే వాడు నిన్ను బెదిరిస్తున్నాడు, నిన్ను భయపెడుతున్నాడు. వాడు అడిగినప్పుడల్లా డబ్బులు ఇవ్వకపోతే నీ గురించి నిజాలన్నీ బయట పెట్టేస్తానని చెప్పి ఇంకా వాడైతే ఎదురు చూస్తున్నాడు. చెప్పు పార్లలమ్మ అని చెప్పాను కానీ అది బాలు అని చెప్పనేసరికి చెప్పు పార్లలమ్మ అనగానే నువ్వు ఇలా రా బాలు అని పక్కకు తీసుకెళ్ళి క్షమించు బాలు, నేనేదో పొరపాటుని ఏదో చేశాను, నన్ను క్షమించు, నిన్ను ఇబ్బంది పెట్టను అని చెప్పాను కానీ నన్ను ఇబ్బంది పెట్టకపోవడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థమవుతుందా అని చెప్పనేసరికి చెప్పు పార్లమ్మ, నీ గురించి నాకు మొత్తం తెలిసిపోయింది, నీకు పెళ్ళైందని తెలుసు, సుగుణమ్మ గారు మీ అమ్మగారని తెలుసు, చింటూ నీ కొడుకని కూడా తెలుసు. ఆ విషయం తెలిసే కదా వర్ధన్ గాడు నిన్ను ప్రతిసారి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అసలు ఈ విషయాలన్నీ నాకెలా తెలిసాయి అనుకుంటున్నావా? వాడు నిన్ను ఎత్తుకుని వెళ్ళిపోవడానికి ప్లాన్ చేశాడు. అది నువ్వు మీనా ఒకే ఎరుపు చీరలో ఉండడం వల్ల మీనా అనుకుని నిన్ను అనుకుని మీనాని ఎత్తుకుని వెళ్ళిపోయాడు వాళ్ళ రౌడీలు అని చెప్పనేసరికి అది కాదు బాలు, ప్లీజ్ బాలు, ఈ విషయం ఇంట్లో చెప్పద్దు బాలు అనగానే ఏ విషయం, మీనాన్ని నువ్వు ఎత్తుకు వెళ్ళిపోవడానికి కారణమైన విషయమా అని చెప్పాను కానీ కాదు బాలు, నా జీవితాన్ని కాపాడు బాలు, ప్లీజ్ బాలు అని చెప్పి బ్రతిమాలుతూ ఉంటుంది. నేనెవరిని నీ జీవితం కాపాడడానికి, అయినా నాకు నీకు ఏం సంబంధం ఉంది అని చెప్పాను కానీ అదేంటి బాలు, నేను ఇంట్లో మనిషినే కదా అనగానే ప్రతిసారి నాకేం సంబంధం ఉంది నాకేం సంబంధం ఉంది అంటూ మాట్లాడేవాడు కదా పార్లలమ్మ, మరి ఇప్పుడెందుకు ఇలా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు నీకు కష్టం వచ్చింది కాబట్టి నువ్వు ఇలా చేస్తావా? ఆ గుణగాడితో వాణ్ణి కొట్టించావు. అసలు ఇది పరిస్థితి అని నాకు ఒక్క మాట చెప్పావా? నేను నీకు ఏవి అవసరం లేనప్పుడు నీ గురించి నేనెందుకు ఆలోచించాలి? ఇంట్లో వాళ్ళతో నేను ఇప్పుడే చెప్పేస్తానని కానీ బాలు ప్లీజ్ బాలు చెప్పొద్దు బాలు అంటూ కాలు పట్టుకుంటుంది. ఇంకా రోహిణి అయితే ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. లే పైకి అని చెప్పనేసరికి లేచి నిలబడుతుంది. దండం పెట్టి ప్లీజ్ బాలు చెప్పొద్దు బాలు అంటూ బ్రతిమాలేసరికి అసలు నీకు పెళ్ళయిందన్న విషయం ఎందుకు దాచిపెట్టి చేసుకున్నావు అనగానే, నా జీవితం బాగుండాలని, భర్త అంటూ ఒకరు తోడుగా ఉండి పెద్ద ఉమ్మడి కుటుంబం ఉండాలని కోరుకున్నాను, కానీ ఇప్పుడు ఇలా జరిగింది అని చెప్పనేసరికి, చూడు పార్లలమ్మ, తప్పు చేయడం ఎవరు కావాలని చేయరు, పైగా నీకు ముందే పెళ్ళయింది అంటున్నావు. పెళ్ళి కావాలని చేసుకోరు, నీ భర్త కావాలని చనిపోడు. కానీ జరిగిన దాన్ని చెప్పి చేసుకునుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు, మరొకరికి నీ జీవితంతో ఆడుకునే అవకాశం ఉండదు కదా అనగానే, తప్పలేదు బాలు, ఆ టైంలో తర్వాత మీ అమ్మగారికి చెప్పే ధైర్యం చేయలేకపోయాను. మీ అమ్మగారి విషయం నీకు తెలుసు కదా, ఆవిడ డబ్బున్న వాళ్ళకి మాత్రమే విలువనిస్తుందని. అలా నేను కోటీశ్వరాలనని ఇంట్లో కోడలుగా అడుగుపెట్టాను. ఆ విషయం తెలుసుకున్నవాడు కొన్నాళ్ళకి కోమాలోంచి బయటకు వచ్చాడు. ఆ రోజు నువ్వు మా పెళ్లిలో వాడిని చితక్కొట్టి వాడికి యాక్సిడెంట్ జరిగింది కదా, అప్పుడే నన్ను ఇబ్బంది పెట్టాలని చూశాడు. వాడు కోమాలోకి వెళ్ళిపోవడంతో నాకు ఇబ్బంది లేదు. వాడు మళ్ళీ బయటకు వచ్చి నన్ను టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. అవకాశం దొరికినప్పుడల్లా డబ్బులు డబ్బులు అంటున్నాడు. నేను ఏం చేయాలో, ఎలా నా ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను బాలు, ప్లీజ్ బాలు హెల్ప్ చేయ బాలు అని చెప్పనేసరికి, అర్థమైంది పార్లలమ్మ, అంతా అర్థమైంది, సరే నువ్వు వెళ్ళు, తర్వాత నేను చూస్తాను, తర్వాత నేను అడుగుతాను, ఇప్పుడు కాదు వెళ్ళు, తర్వాత ఏం చేయాలో ప్లాన్ చేద్దాం. ఇప్పుడు దీపావళి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి కదా, ఈ కిందకి వెళ్ళు, ఎవరికైనా అనుమానం వస్తుంది అని చెప్పి ఇంకా బాలు కాస్త కిందకి పంపించేస్తాడు. పంపించేసేసరికి ఇంకా రోహిణి, బాలు మంచివాడే, చెడ్డవాడని అనుకున్నాను, బాలుని ఎన్నోసార్లు ఇరికించాలనుకున్నాను, ఇక మీదటి ఇంట్లో అలాంటి సమస్యలేమీ రాకుండా చూసుకోవాలి, వాళ్ళను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే ఎన్నో సమస్యలు వస్తాయి. ఇప్పుడు ఈ వర్ధన్ గారిని ఎలా లాక్ చేయాలి అని చెప్పి ఇంకా బాలు కాస్త అనుకుంటూ ఉంటాడు. ఏంటన్నయ్య ఇక్కడే ఉన్నావు, బయట క్రేకర్స్ కలుద్దాం రా అని చెప్పి అనగానే క్రేకర్స్ అంటూ ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటుంది. రోహిణి కూడా దేనికి అడ్డు చెప్పదు. బాలుకి అర్థమయ్యేటట్టుగా చెప్పింది కదా, బాలు కూడా అర్థం చేసుకుంటాడు.
మరి ఇప్పుడు ఈ నిజం తెలిసింది కదా. ఈ నిజం తెలిసాక మరి బాలు అయితే హెల్ప్ చేస్తాను అన్నాడు. మరి తర్వాత విషయం ఏం చేస్తారు? మరి తర్వాత బాలు అయినా నిజం చెప్తాడా, లేక వర్ధనే డబ్బులు ఇవ్వట్లేదని బాలు కూడా కొట్టడంతో డైరెక్ట్గా ఈసారి ఇంటికి వచ్చే రోహిణి గురించి నిజాలు బయట పెట్టేస్తాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.